ఫస్ట్ టైమా? లోకల్ ఏనా మరి? అంటే మరి క్వాలిటీ స్టాండర్డ్ ఎక్కడ నుంచి తీసుకుంటున్నారు మీరు?
వాళ్ళే సెర్చ్ చేసి ఉంచుతున్నారు.
ఎవరు సర్టిఫై చేస్తారు?
వాళ్ళు
అది ఉందా? ఓపెన్ చేస్తారా అది?
సార్ ఇప్పుడు ఫస్ట్ లేయర్ డ్రై లేయర్
ఎక్కడ అదా?
వెనక్కి రా, వెనక్కి రా.
Three layers, each layer four days.
February fifteenth I don't think fifteen days చేసినప్పుడు complete ensure equal so that runners కానీ దీనికి కానీ ఈజీగా ఉంటది.
Yes sir.
ఇది మన ఫస్ట్ లేయర్ సార్.
ఏ లొకేషన్ లో తీసుకుంటారు? టెన్ పర్సెంట్ ర్యాండమ్ స్పాట్స్.
అది అది రాకపోతే వాళ్ళు సర్టిఫికేషన్
సర్టిఫికేషన్.
అదే ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నా. తర్వాత వాళ్ళు ఇస్తారు.
లేదు. Yes yes sir.
Evenness దగ్గరే పోతుంది మొత్తం.
అవును.
I have seen some bad tracks. ఎక్కడంటే ఒక దగ్గర బబుల్ అప్ కూడా అయిపోతుంది. మీరు కింద కరెక్ట్ గా చేయకపోతే వర్షం పడ్డప్పుడు ఏమవుతుంది, లోపల లీకేజ్ వాటర్ పోయినప్పుడు. బిఫోర్ ఫైనల్ ఇదే ఇప్పుడు ఇప్పుడు చేసేదే మీది మోస్ట్ ఇంపార్టెంట్ చేస్తారు. అర్థమైందా? ఇందులో ఫినిషింగ్ సరిగా లేకున్నా బైండింగ్ ఇంకొస్తుందా?
దోశ
ఫైవ్ ఫీట్ సరిపోతుందా?
సార్ శ్రీకాంత్ సార్ నాకు ఆల్రెడీ
విడ్త్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్ లైన్ విడ్త్ ఎంత వస్తుంది? మన డిజైన్ ఎంత యాజ్ పర్ కర్బ్ ఏం రాదా?
వస్తుంది సార్, ట్రాక్ కర్బింగ్ వస్తుంది వస్తుంది సార్.
ఎక్కడ వస్తుంది కర్బ్?
అల్యూమినియం
పైపింగ్ వచ్చింది సార్.
అనేది దీని మీద పడ్డ వర్షము ఎట్లా పోతుంది?
అవునా? అయితే
There is no sharp edge anywhere, so especially finishing దగ్గర అది ఖచ్చితంగా చూసుకో. తర్వాత ఇది లాస్ట్ మనం హ్యాండ్ ఓవర్ చేసుకునే రోజు हमारा टैंकर रहता है, पूरा टैंकर से वाटर लगा लो, especially in the corners, especially at the start when the during the corner water అన్ని పోవాలి. అది that you should personally inspect. Okay, every single of drop of water should be going. ఎక్కడన్నా పాండింగ్ ఉందంటే మాత్రం we will not keep it. Okay, so అది ఖచ్చితంగా చూడండి. That pond test they will do. Or if you have fire hose, fire engine వాళ్ళతో బాత్ కరో.
Fire also you that
Base layer ఏమాత్రం ప్రాబ్లం ఉన్నా ఫైనల్ డిస్టర్బ్ అయిపోతుంది.
You are correct, you are correct.
So that is what ఇంకొంచెం చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి వన్.
అట్లా రావాలి, అర్థమైందా? So your work will be shown in finer details. Finer details correct ఉంటే ఓవరాల్ వర్క్ బాగున్నట్టు. అంతా బాగా ఉంది, అంత ఉంది, అడ్డదిడ్డంగా నంబర్ రాసి టూ the సగం ఇటు సైడ్ కి పోయి ఒక ఫాంట్ ఇక్కడ ఒక ఫాంట్ రాసి అక్కడ ఇంకో ఫాంట్ రాసి these kind of nonsense ఉండకూడదు. ఇంటర్నేషనల్ ట్రాక్ అంటే ఇంటర్నేషనల్ ట్రాక్ లాగా ఉంటుంది, అర్థం?
ఉన్నది సార్ ఇక్కడ ప్లానింగ్ ఆ సైడ్ ఇక్కడ మార్క్ అవుతుంది సార్ అది.
ఎక్కడ పెడతారు? ఇప్పుడు తిరిగినప్పుడు అది కూడా నాకు చూపించండి ఒకసారి చూపించండి.
అవును సార్, సరే.
అన్ని ఉప్పు అన్ని నాన్ సెన్స్
ఫెన్సింగ్ చేస్తే రావు
ప్రాపర్ గా చేస్తాం. ఇది వన్ పర్సెంటా?
One percent. N M M frame కూడా కరెక్షన్ రాకుండా చూస్తున్నాం సార్ మొత్తం మళ్ళీ ఫైనల్ మార్క్.
అది లాంగ్ జంప్ సార్ అది.
ఏది ఇటు సైడ్
ఆ.
ఇది లాంగ్.
శాండ్ పిట్ అది.
ఆ, బ- అటు ఒక పిచ్చు, ఇటు రెండు.
అంటే మనం మంచి చాంపియన్స్ తయారు రోజులు కూడా వాళ్ళకి చెప్పి టార్గెట్ ఇదే, ఇంత ఇచ్చినాక మనకి ఇన్ని మెడల్స్ కావాలా అంతే. The output is that. ఇది కూడా ఫినిషింగ్ ప్రాపర్ గా చెక్ చేయాలి, ఉండదు and it is very bad.
Technically objection sir.
ఏది కళ్ళలో సో కనిపించకుండా ఓన్లీ డౌన్ సైడ్ ఫేసింగ్
Technically light కండ్లలో పట్టడం అనేది. ఆ, అటువైపు లాంగ్ జంప్ అవతల నుంచి వస్తాయి. ఇక మిగతా.
Difference.
Right paver blocks నుంచి but neat గా the problem with this is lot of dust.
Ten meters modern.
Ten meter మీరు చేసి నాకు చూపించి, ఇది వర్షం పడ్డా కానీ కింద పడకుండా నీట్ గా మనం మెయింటైన్ చేయాలి.